వెలమ సంక్షేమ
కార్యక్రమ
ఆరు సంవత్సరాల కిందట ఫస్ట్ స్ప్రే కూడా ఇక్కడే లాంచ్ అయింది సార్. అది
ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా కోరమండల్ కంపెనీకి సంబంధించి కమర్షియల్ డ్రోన్ లాంచింగ్ కూడా వరంగల్ జిల్లాలోనే చేసుకోవడం జరిగింది సార్.
స్ప్రే చేసుకుని వెనక్కి వచ్చేస్తున్నాం. సో చాలా మంది చేతులు ఎత్తారు సార్. ఏ సార్, సో మనము ఇక్కడ టూ రెండు సంవత్సరాల నుంచి ఈ డ్రోన్ ఆపరేషన్స్లో స్ప్రే చేస్తున్నాం సార్. అండ్ ఎకరానికి నాలుగు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం ఫార్మర్ దగ్గర నుంచి. సో మీరు ఏదైనా ఫార్మర్ వచ్చినప్పుడు ఆ ఫార్మర్కి మనము
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రైతులకి రైతు సదస్సు మరియు కిమ్స్ గచ్చిబౌలి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా హెల్త్ క్యాంప్కి మరియు రైతు సదస్సుకి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు హాజరయ్యాయి వారి సందేశం ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఈ రైతు సదస్సుకి మరియు హాస్పిటల్ చెకప్ కొరకు వచ్చిన వాళ్ళు దాదాపు ఒక రెండు వేల పైన మెంబర్స్ మా వెలమ బంధువులు రావడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై, డ్రిప్ ఇరిగేషన్పై మరియు ఆల్టర్నేట్ ఫార్మింగ్పై, పాడి పరిశ్రమపై వివిధ వివిధ రంగాల్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉత్త ట్రైనింగే కాకుండా మరి ఆధునిక పద్ధతులు చేయడానికి, వ్యవసాయం చేయడానికి డ్రోన్స్ను మరియు ఇతర కల్టివేషన్ మెథడ్స్, నూతన మెథడ్స్ని తెలియజేయడం కోసం కూడా ఒక ఇరవై నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్టాల్స్లో కూడా మరి ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి చేంజెస్ని తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అవగాహన సదస్సు అనేది మేము దిగ్విజయం అయినట్టుగా భావిస్తున్నాం. ఒక అవగాహన సదస్సుతో పాటు మరి ముఖ్యంగా చాలామంది గ్రామాల నుండి ఈ కిమ్స్ హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ యొక్క ఆ డాక్టర్స్ బృందం ఇక్కడ రావడము, దాదాపు ఒక పది స్పెషలైజేషన్స్ ఈరోజు ఇక్కడ డాక్టర్స్ ఉండడం, కొన్ని వందల మందికి ఉచితంగా కూడా డాక్ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని దాదాపు ఐదు నుండి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కిమ్స్ హాస్పిటల్ వారు, ముఖ్యంగా మన రవీందర్రావు గారు మా ఈసీ మెంబరు, వారి యొక్క తనయుడైనటువంటి సన్ డాక్టర్ సందీప్ గారి ఆధ్వర్యంలో ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మా వెలమ బంధువులందరి తరఫున, కార్యవర్గం తరఫున కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్స్కి, అరేంజ్ చేసినటువంటి మా రవీంద్రరావు గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మరి చాలామంది లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో చేస్తామని, చేయాలని పెద్దలు మమ్మల్ని ఆదేశించారు. ఆ ప్రకారంగా ప్రయత్నం చేస్తాం. నవంబర్ ఎనిమిదో తారీఖు కూడా కార్తీక వనమాస భోజనాలు నిర్వహించబోతున్నాం పెద్ద ఎత్తున. అందులో కూడా మా వెలమ బంధువులు, వెలమ మహిళామణులు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
మీరు నూతన అధ్యక్షులు అయినాక ఒక నెలకు రెండు నెలలకు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేస్తున్నారు. అంటే మీ వెలమ బంధువుల నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ ఉన్నది? మీ కమిటీ నుంచి ఎట్లా ఉంటుంది రెస్పాన్స్?
ఇక మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా అందరం ఐకమత్యంగా అనుకొని నిర్ణయించుకొని అందరి యొక్క ఆలోచన ప్రకారమే ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయం జరిగింది. అన్ మా వెలమ బంధువులు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, ఏదైనా ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అందువల్లనే ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం కూడా సక్సెస్ అయినందుకు, అట్లాగే ఈరోజు స్టాల్స్ పెట్టిన వాళ్ళు కూడా మాకు స్టాల్కి పదివేలు లేదా ఇరవై వేలు అలా డొనేట్ చేయడం జరిగింది. వారి యొక్క సహకారంతో కూడా ఈ సంఘంపై ఎలాంటి భారం పడకుండా కేవలం దాతల యొక్క సహకారంతో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నేను అభినందిస్తున్నాం. ఇంకా కూడా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఎవరైనా పేద పిల్లలు ఉంటే వారిని ఆదుకునే విధంగా స్కాలర్షిప్ కానీ చదివించే విధంగా ఇంకా ఎదగాలని, ఇంకా ఎక్కువ పేద పిల్లలకు.